అంటే ఉద్యోగులకి అరచేతిలో బెల్లం పెట్టి మోచేయి దాకా నాకు ఇచ్చినట్టుగా కేసీఆర్ వలన ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము వస్తే వెంటనే ఇస్తామంటే పాపం ఉద్యోగులంతా కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చిండ్రు. ఇవాళ ఇంతవరకు ఆ పిఆర్సీ ఊసు లేదు. ఎప్పటిలోగా రిపోర్ట్ తీసుకుంటావు, ఎప్పటిలోగా కొత్త పిఆర్సీని అమలు చేస్తావు, ఇవాళ క్లారిటీ ఇవ్వమని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే గతంలో ఏదైతే పెంచిండ్రో పిఆర్సీ ఆనాడు పెంచిండ్రో, ఆనాడు డబ్బులు ఇవ్వలేక 2021లో 2022లో మేము పే చేస్తామని చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు కావచ్చు, క్లియర్ చెప్పింది మేము ఏరియాస్ అని కూడా పే చేస్తామని చెప్పి. ఇంతవరకు ఆ ఏరియాస్ సంబంధించినటువంటి ఊసే లేదు. వాళ్ళు పాపం ఏదైనా అవసరం ఉంటే తీసుకుందాం అనుకుంటే వాళ్ళ ఆశలన్నీ కూడా ఆడే ఆశలు అయిపోయినాయి. కాబట్టి ఉద్యోగులకు తక్షణమే ఆ పాత బకాయిలు చెల్లించమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈహెచ్ఎస్ ఎంప్లాయ్మెంట్ హెల్త్ కార్డు, జర్నలిస్టులకు కూడా ఉండే హెల్త్ కార్డు, కానీ ఎక్కడ చెల్లదు ఇది. దవాఖానలకి ఈహెచ్ఎస్ కింద ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి డబ్బులు చెల్లించకపోవడం వల్ల అసలు ఉద్యోగి కనుక హాస్పిటల్కి పోతే గునిపిచ్చి పెట్టినట్టుగా అసహించుకుంటూ ఉంటారు, ఈసరించుకుంటూ ఉంటారు, ఎక్కడ ట్రీట్మెంట్ జరగట్లేదు. వాళ్ళు ఉద్యోగులు అనేక సార్లు నుంచి చెప్తా ఉన్నారు, అవసరమైతే మా బేసిక్ పే నుంచి ఒక శాతం మేము కాంట్రిబ్యూట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ దవాఖానలకు మేము పోయినప్పుడు కానీ, మా పేరెంట్స్ తీసుకుపోయినప్పుడు కానీ మాకు అవమాన భారంతో కుంగిపోతూ ఉన్నాం. చివరికి మేము డబ్బులు పే చేసుకొని వైద్యం చేసుకునే దుస్థితి ఉంది. మీరు 1% డిడక్ట్ చేసుకున్నా పర్వాలేదు, కానీ మా హృదయాలను గాయపరచకండి, మా కుటుంబ సభ్యుల ముందు మమ్మల్ని అవమానపరచకండి అని చెప్పి చాలాసార్లు చెప్పిండ్రు. ఇంతవరకు దాని మీద ఎక్కడ క్లారిటీ లేదు ప్రభుత్వానికి. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈహెచ్ఎస్ కింద ఉన్న బకాయిలన్నీ కూడా చెల్లించాలని, ఈహెచ్ఎస్ కార్డు ఉంటేనే తక్షణమే ఇవాళ ట్రీట్మెంట్ ఇచ్చే దానికోసం చర్యలు చేపట్టకపోతే ఇవాళ తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికే అసహించుకుంటున్నారు. రాబోయే కాలంలో దాని మూల్యం చెల్లించక తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను.